హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు అలా చూస్తూ ఉండగానే జానకి వెళ్ళి తాళి తీసుకొచ్చి శ్రీనుకు ఇస్తుంది. ఇక అప్పుడే శ్రీను ఆ తాళిని తీసుకొని ఆద్య దగ్గరికి వెళ్ళి ఇలా కట్టడానికి చూపిస్తూ ఉంటే ఆద్య చాలా సంతోషంగా నవ్వుతూ శ్రీను వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. పద్మ, పార్వతి, చారు కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆద్య నవ్వుతూ ఉండగా శ్రీను ఆద్య మెల్లో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక ఆద్య చాలా హ్యాపీగా శ్రీను వైపే అలాగే చూస్తూ ఉంటుంది. చారు ఏడుస్తూ అలా పక్కకి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆద్యని శ్రీనుని అలా చూడలేక రఘురాం చాలా సంతోషపడుతూ ఉంటాడు. జానకి, రఘురాం, సుందరమ్మ వాళ్ళంతా. ఇక అప్పుడే జానకి, రఘురాం పక్క పక్కనే నించుంటారు. తాళి కట్టిన తర్వాత శ్రీను, ఆద్య ఇద్దరు కలిసి రఘురాం జానకి కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు. ఇక అలా ఆశీర్వాదం తీసుకుంటారు. వాళ్ళని ఆశీర్వదిస్తారు.
అలా.
జానకి, రఘురాం ఇద్దరు ఆశీర్వదించిన తర్వాత శ్రీను చాలా కోపంగా చారు వైపు చూస్తూ ఆతిని ఇలా గట్టిగా దగ్గరికి లాక్కుని హక్ చేసుకుని ఇలా అంటూ ఉంటాడు. చూడు ఆద్య, ఆద్య శ్రీనివాస్ అని అంటాడు. నా భార్య తాళి కట్టిన నా భార్య అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసి శ్రీను చారుని కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆద్య తన మెళ్ళో ఉన్న తాళిని అలా తీసుకొని తాళిని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారు ఆద్య దగ్గరికి వస్తుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆద్య చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అంటూ కోపంగా అంటుంది. శ్రీను బావ, నీ మెల్లో తాళి కడితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? నా మెల్లో తాళి తెంచి నీ మెల్లో కడితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను ఊరుకోను, నీ మెల్లో తాళిని నేను తెంచేస్తాను అని అంటూ చారు ఆద్య మెల్లో ఉన్న తాళిని లాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య వదులు చారు, వదులు వదులు అని అంటూ ఉంటుంది. అయినా సరే చారు వదలకుండా అలా లాగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చారుని లాగి చంప మీద కొడుతుంది ఆద్య. అలా కొట్టేసరికి ఉలిక్కిపడి లేచి అటు ఇటు చూస్తూ, అమ్మ ఇదంతా కలనా, ఇప్పటిదాకా నిజం అనుకున్నాను అని అంటూ చారు ఇంకా గుండాగినంత పని అయిపోతుంది. ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆద్య వెళ్తూ ఉంటే ఆపటానికి, అంటే ఇప్పటిదాకా జరిగిందంతా కల. ఇక అప్పుడే చారు ఆటోలో వెళ్తూ ఉండగా ఆద్య రోడ్డు మీద పరిగెత్తుకుని రఘురామ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా పరిగెత్తుకుని వెళ్తూ ఉన్నప్పుడే చారు ఇంకా అక్కడ దగ్గరికి వచ్చేస్తుంది. ఆటోలో నుంచి చారు ఫాస్ట్గా దిగుతుంది. ఇక అలా దిగిన తర్వాత ఆద్య షాప్లోకి అడుగు పెడుతూ ఉండగానే చారు పక్క నుంచి వచ్చేసి ఆద్య చెయ్యి పట్టుకొని లాక్కొని పక్కకి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆద్య వదులు చారు వదులు, నేను పెద్దనాన్నతో చెప్పేయాలి వదులు అని అంటూ ఆద్య అంటూ ఉంటే చారు అవునా ఇలా రా నువ్వు అని అంటూ పక్కకి తీసుకెళ్ళిపోతుంది. ఏంటి ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, నేను పెద్దనాన్నతో నిజం చెప్పాలి అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే చారు అంటుంది, వద్దు ఆద్య చెప్పొద్దు ప్లీజ్ ఆద్య, పెద్దనాన్నకి కానీ శ్రీనుబావకి కానీ ఈ విషయం గురించి తెలియకూడదు ఆద్య, ప్లీజ్ ఆద్య ప్లీజ్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే ఆద్య, ఏ నీవు మనుషుల ప్రాణాలు తీయాలి అనుకోవటం తప్పు కదా, మనుషుల్ని చంపాలి అనుకోవటం తప్పు కదా, అలాంటిది నిన్ను ఎలా వదిలిపెడతాను అనుకుంటున్నావు, పెద్దనాన్నకి ఈ విషయం గురించి చెప్తాను అని అంటూ ఆద్య అనేసరికి ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, వద్దని చెప్పాను కదా ఆద్య, ఇక పెదనాన్నకి తెలిస్తే నన్ను చంపేస్తాడు, శ్రీనుబావకి తెలిస్తే నా మెల్లో ఉన్న తాళి తెంచి నీ మెల్లో కడతాడు. వద్దు ఆద్య, ఇదంతా నేను భరించలేను ఆద్య, వద్దు ప్లీజ్, నీకు దండం పెడతాను అని అంటూ ఇంకా అలా రిక్వెస్ట్ చేస్తూ బతిమిలాడుతూ ఉంటుంది చారు. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉండగానే ఇక అప్పుడే చారు ఇక ఒక్కసారిగా నవ్వటం మొదలు పెడుతుంది. అది చూసి ఆద్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఏ నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏ భ్రమ పడిపోయావా, నిన్ను ఇలా బతిమిలాడతాను అని అనుకుంటున్నావా అని చారు కోపంగా అంటుంది. అలా అనేసరికి ఆద్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఇక ఇలా బతిమిలాడి నీ కాళ్ళు పట్టుకుంటాను అని అనుకుంటున్నావేమో, అది కానే కాదు, నువ్వు నన్ను శ్రీనుబావని ఒక్కటి చేయాలి. అలాగే ఈ విషయం గురించి పెదనాన్నకి చెప్పకూడదు, ఇది మొదటిది. శ్రీనుబావని నన్ను దగ్గరకు చేయాలి, ఇది రెండోది, ఇవి నా కండిషన్స్ అని అంటూ చారు సీరియస్గా మాట్లాడుతుంది. అప్పుడు ఆద్య అంటుంది, నిన్ను అసలు ఇంట్లో ఉంచనిస్తేనే కదనే నిన్ను ఇంట్లో నుంచి గెంటించేస్తాను అని అంటూ ఆద్య అంటుంది. ఇక అప్పుడే చారు నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇలాంటివి చేస్తావనే, అందుకనే నేను ఆల్రెడీ ఎప్పుడో ఒక ప్లాన్ నుంచి ఏర్పాటు చేసి పెట్టుకున్నాను ఆద్య అని అంటూ చారు అంటుంది. ఇక ప్లాన్ ఏంటి అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక నువ్వు ఇక్కడ వెళ్ళి ఈ విషయం గురించి సీను బావతో కానీ మీ పెదనాన్నతో కానీ చెప్పావు అనుకో, ఇక అప్పుడే నేనేం చేస్తానో తెలుసా, అక్కడ నీకు సంబంధించిన ఒక ప్రాణం పోతుంది అని అంటే, ప్రాణం పోవటం ఏంటి చారు అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి చారు ఇలా అంటూ ఉంటుంది, నేను నాకంటూ ఎవరూ లేరు సపరేట్గా అనుకుంటున్నావు కదా, నీకు సంబంధించిన వ్యక్తే ఇంకా మీ నాన్న ప్రాణం పోతుంది అని ఆద్య ఒక్కసారిగా భయపడుతూ ఇలా అంటూ ఉంటుంది. మా నాన్న ఏంటి అని అనేసరికి మీ నాన్న ప్రాణం పోతుంది చూస్తావా చూడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఫోన్లో కిషోర్ని తీసుకొని వెళ్తూ ఉండటం, ఆ అంబులెన్స్లో తీసుకొని వెళ్తుండటం అది వీడియో తీసి అలా పెట్టుకుంటుంది చారు. ఇదిగో చూడు మీ నాన్న ఒక యాక్సిడెంట్లో చావు బ్రతుకుల్లో ఉన్నాడు, తీసుకెళ్ళి నేనే నీళ్ళు ఇలా తోక జాడించినప్పుడు ఇలా ఉపయోగపడుతుందని చెప్పి నేనే సేఫ్గా ఉంచానులే. ఇప్పుడు నువ్వు ఇలా చేసావు అనుకో, నాకు అగైనెస్ట్గా చెప్తే మాత్రం నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? మీ నాన్నకి జస్ట్ మాస్క్ ఉంది కదా, అది తీసేస్తే చాలు, ఇప్పటికే యాక్సిడెంట్ అయి కోమాలో ఉన్నాడు, ఎప్పుడు పోతాడో తెలియదు, ఎప్పుడో పోయేదానికంటే ఇప్పుడే జస్ట్ ఒక మాస్క్ తీసేస్తే చాలు, ఇప్పుడే పోతాడు. నేను వెంటనే మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలా మాస్క్ తీసేయమని అని చారు అంటుంది. అప్పుడే ఆద్య నాన్న నాన్న అని అంటూ ఏడుస్తూ నాన్నని చూపించు, నాన్నతో నేను మాట్లాడాలి అని అంటూ ఆద్య ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు చారు అంటుంది, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, శ్రీనుబావని నన్ను ఒకటి చెయ్యి, ఆ తర్వాత ఏం చేసినా అని అనేసరికి అప్పుడు ఆద్య ఏడుస్తూ ప్లీజ్ నాన్ననేం చేయొద్దు అని అంటూ ఉంటే, ఏం చేయను, నువ్వేం చేయాలి అనుకున్నా నేను ఇలా తీసుకెళ్ళి మీ నాన్నకి మాస్క్ తీసేస్తా, వాడు చేస్తాడు అని అంటూ చెప్తూ ఉంటుంది.
అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆద్య, ఏం చెప్పను, ఇలా ఇవ్వు, మా నాన్నని చూపించు అని అంటే అప్పుడే ఎలా అవుతుంది, నా పనులన్నీ అవ్వాలి కదా, ఆ తర్వాత మెల్లగా చూపిస్తా, అయినా ఇక్కడేం పని పద అని చారు ఆద్య చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాలేజ్ దగ్గర అంతా హాకీ ఆడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి శౌర్య వస్తాడు. వచ్చి అటు ఇటు అంతా చూస్తాడు. చూసి శౌర్య ఇలా గేమ్స్ పిల్లలకి ఆడిపిస్తూ ఉండటం, రామలక్ష్మి శారీలో ఆడటం అదంతా గుర్తు తెచ్చుకుంటూ శౌర్య అలాగే నిలబడి ఆలోచిస్తూ ఇంకా వెనక్కి జరిగి క్యాప్ పెట్టుకొని ఇలా అనుకుంటాడు, ఇదేంటి రామలక్ష్మి కనిపించట్లేదు అని అటు ఇటు చూస్తాడు. రామలక్ష్మి ఎక్కడ కనిపించట్లేదని ఒక అమ్మాయి అలా వెళ్తూ ఉంటే ధరణి అని అంటూ శౌర్య పిలుస్తాడు. ఏంటి ఏమైంది ఇలా వచ్చారేంటి మీరు అని అంటూ సీరియస్గా అంటే రామలక్ష్మి కనిపించట్లేదేంటి, హాకీ ఆడట్లేదు అని అంటే ఇంకా నువ్వు చేసిన దానికి తను హాకీ కూడా ఆడుతుందా, ఎందుకు ఆడుతుంది, తను ఆడదు అని అంటూ సీరియస్గా అనగానే అది కాదు అని అంటూ ఉంటే ఏది కాదు సార్, అసలు తనకి ఈ హాకీ మీదనే విరక్తి కలిగిపోయింది, అంతేకాదు తను చదువు కూడా మానేసేది, చదువంటే ఏదో ఇష్టం కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి చదువుతుంది, ఇంకా మీ హాకీని వదిలేసింది, మీలాంటి వాళ్ళు తగిలితే మరి ఇంకేమవుతాయి సార్, జీవితాలు నాశనమే కదా అని తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శౌర్య మాత్రం ఆలోచిస్తూ రామలక్ష్మి కోసం అటు ఇటు తిరుగుతూ ఇంకా ఎక్కడ ఉందా రామలక్ష్మి అని వెతుకుతూ వస్తాడు. ఇక శౌర్య బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుని తుడుచుకుంటూ ఇంకా రామలక్ష్మి ఎక్కడుందా అని వెతుకుతూ వస్తాడు. రామలక్ష్మి ఒక చోట కూర్చుని చదువుకుంటూ ఉంటుంది. తన పక్కన హాకీ స్టిక్ చూసి చాలా సంతోషపడుతూ హాకీ స్టిక్ని అలాగే చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా శౌర్య వస్తాడు. శౌర్య వచ్చి వెనకాల నిలబడి అలా రామలక్ష్మి వైపు చూస్తూ రామలక్ష్మి అని అనేసరికి ఇలా ఉలిక్కిపడి రామలక్ష్మి సడన్గా శౌర్యని చూస్తుంది. చూసి ఇంకా అలా కోపంగా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు అని కోపంగా అంటుంది. అప్పుడే శౌర్య, అది కాదు, నేను చెప్పేది విను, నువ్వు ఎందుకు హాకీ ఆడట్లేదు, హాకీ ఆడమని చెప్పాను కదా, నువ్వు జాతీయ స్థాయి ప్లేయర్వి, నువ్వు ఇప్పుడు ఆడకుండా వదిలేసుకుంటే ఎలా చెప్పు, నువ్వు హాకీ ఆడాల్సిందే అని అంటూ శౌర్య అంటే ఇంకా ఈ ఆటల వల్ల నా జీవితము నాశనం అయిపోయింది, ఇంకా ఇలాంటి ఆటలు నేను ఆడలేను, నేను ఆడను, అయినా చెప్పాల్సిన అవసరం నీకేంటి అని అంటూ చాలా సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే శౌర్య, ప్లీజ్ రామలక్ష్మి నేను చెప్పేది విను, నీ వల్ల చాలా మంచి జరుగుతుంది, నువ్వు హాకీ బాగా ఆడతావు, నువ్వు వెళ్ళు రామలక్ష్మి అని అంటూ శౌర్య చెప్తూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మి మాత్రం ఇంకా అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య హాకీ స్టిక్ తీసుకొని రామలక్ష్మి చేతిలో పెట్టి వెళ్ళు, వెళ్ళి ఆడు అని అంటే ఆ స్టిక్ని తీసి విసిరి కొట్టి నేను ఆడను అని అంటూ రామలక్ష్మి చెప్తే, చూడు నేను నీ మీద కోపంతోనో ఏమీ చెప్పట్లేదు, ఇంకా నీ మీద కొట్టాలి తిట్టాలి అనుకుంటే నా మీద చూపించు, అంతేకాని నీ మీద నువ్వు శిక్షించుకోకు, ప్లీజ్ రామలక్ష్మి, నీకు హాకీ చాలా బాగా వచ్చు, నువ్వే ఆడు అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.